Hello taste buddies, welcome to chethiruchulukitchen. Ugadi, Sankranti, Dasara, Deepavali మరే ఇతర పండుగలు అయినా మొదట వినిపించే తీయని వాసన poornalu. బెల్లం తీపి, పప్పు సువాసన, నెయ్యి రుచి కూడిన ఈ sukhilu మన తెలుగు సాంప్రదాయానికి ఓ మధురమైన గుర్తు. ఇంట్లో తీయగా వాసన రావాలంటే అమ్మ చేసిన poornalu తప్పనిసరి. ఈ పూర్ణాలని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టఫింగ్ కోసం పచ్చెనగపప్పు ఒక కప్పు తీసుకొని నానబెట్టుకొని కడిగి కుక్కర్లో వేసి పెట్టుకుందాం. ఒక అరగంట సేపు అయినా నానబెట్టుకుందాం. ఈ విధంగా నానబెట్టుకోవాలి. తర్వాత పైన లేయర్ కోసం ముప్పావు గ్లాసు బియ్యంతో పావు గ్లాసు మినపప్పు వేసి నానబెట్టుకుందాము. ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. ఈ నానబెట్టుకునే దానిలో కాసిన్ని మెంతులు వేసి నానబెట్టుకోండి. ఇది నైట్ అంతా నానబెట్టుకోవాలి. పచ్చెనగపప్పు ఈ విధంగా నానిన తర్వాత కుక్కర్లో పెట్టి 3 విజిల్లు రానిద్దాం. ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు ఎక్కువైన నీటిని తీసివేసి పప్పు గుత్తితో మెత్తగా వెనుపుకుందాం. ఈ విధంగా అయిన తర్వాత నేను హాఫ్ కప్పు బెల్లము యాడ్ చేస్తున్నాను. ఒక కప్పు పచ్చెనగపప్పుకి సగం కప్పు బెల్లం వేశాను. ఈ తీపి సరిపోతుంది. బెల్లమంతా కరిగే వరకు చక్కగా తిప్పుకుందాం. ఇందులో ఒక స్పూను యాలకుల పొడి యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా తీసిన గిన్నెని ఒక 2 గంటలైనా ఫ్రిడ్జ్లో పెడితే గట్టిపడుతుంది. తర్వాత పైన లేయర్ కోసము దోసపిండిలాగా కాకుండా కొంచెం గట్టిగా పిండి మిక్సీ వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న పప్పుని మిక్సీలో వేసి ఈ విధంగా గట్టిగా పిండి రుబ్బుకోవాలి. కన్సిస్టెన్సీ చాలా గట్టిగా ఉండాలి. అందులో హాఫ్ స్పూను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. చక్కగా కలుపుకోవాలి. పైన లేయర్ మంచిగా వస్తే పూర్ణం విరగకుండా వచ్చినట్లే. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక ఈ విధంగా గట్టిగా తయారవుతుంది. తర్వాత ముద్దలుగా చేసుకొని ఉండలుగా చుట్టి పక్కన పెట్టుకుందాం. ఈ సైజులో ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఉండలు చుట్టడం కంప్లీట్ అయింది. ముందుగా ఉండలు చుట్టుకుంటే వెంట వెంటనే వేసేయడానికి వీలుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి తీసుకొని ఆయిల్ పోసుకుందాం వేయించుకోవడానికి సరిపడా. ఈ విధంగా పూర్ణం వేసి పైన కోట్ చేసుకోవాలి మనం ముందుగా వేసుకున్న పిండిని. తర్వాత ఒక్కొక్కటి కలిపి వేసేసి ఆయిల్లో వేయడమే. ఆయిల్ వేగింది. ఇప్పుడు పూర్ణాలని వేసేద్దాం.
తొనగకుండా పూర్ణమంతా పిండి పట్టే విధంగా చూసుకొని వేయండి. అంతేనండి, ఇవి వేసి వేయించి తీసేస్తే poornalu రెడీ అయినట్లే. వేడివేడి పూర్ణంలో నెయ్యి వేసుకొని చక్కగా ఒక పూర్ణము తింటే మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, ఫిల్లింగ్ అయిన ఫీలింగ్ కూడా వస్తుంది. మొదటిసారి వేసే వాళ్ళకి ఒకవేళ చిదిమినా భయపడాల్సిన అవసరం లేదు, రెండో వాయి సరిగ్గా వస్తుంది. ఈ విధంగా poornalu రెడీ అయినట్లే. లోపల స్టఫ్ మార్చుకొని ఈ విధంగా ప్రొసీజర్ ఫాలో అవుతూ వివిధ రకాల్లో కూడా poornalu చేసుకోవచ్చు. పండగలప్పుడు ఈ poornalu చాలా ప్రత్యేకము, చాలా బాగుంటాయి, అమృతాన్ని తలపిస్తాయి నెయ్యి వేసుకొని తింటే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.